అక్కినేని కుటుంబానికి కొత్తగా పెళ్లి చేసుకున్న అఖిల్కి ఊహించని సర్ప్రైజ్ని అందిస్తూ కొన్ని లక్షల విలువ చేసే కేక్ని ఎంతో స్పెషల్గా అఖిల్ కోసం పంపిస్తూ వచ్చేసిన మన సమంత. ఆ కేక్ని చూసి అక్కినేని కుటుంబమే కాదు, చైతన్య సైతం స్టన్ అయిపోతూ వచ్చేసాడనడంలో నో డౌట్. ఇప్పటికే పెళ్లి అనేది ఎంతో సింపుల్గా జరిపించుకుంటూ వచ్చేసారు నాగార్జున తన సొంత ఇంట్లోని. చైతన్య పెళ్లి అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసి అఖిల్ పెళ్లి ఇంత సింపుల్గా చేయడానికి కారణం ఏంటి అనేది పక్కన పెడితే, అఖిల్ పెళ్లి చేసుకున్నప్పుడు చిన్న కోడలికి కూడా ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పెడుతూ వచ్చేసిందంట అమల. శోభితతో పెళ్ళైన సమయంలోనే శోభితకి ఎన్నో కండిషన్స్ని, పద్ధతుల్ని చెప్తూ అయితే పెళ్లికి అంగీకరించేలా చేయిస్తూ వచ్చేసింది అమల. ఆ పద్ధతులన్నింటినీ ఇప్పుడు అఖిల్ నుండి మొదలైపోతూ వచ్చేసాయి అఖిల్ పెళ్లితో. ఇక వాటన్నిటిని తట్టుకోలేకపోతున్న శోభిత అయితే మొత్తానికి తన ట్రెడిషనల్ లుక్స్లోకి దిగిపోయిందని చెప్పచ్చు. అయితే ఆ కేక్ ఫొటోస్లో శోభిత ఎంతో సింపుల్ అండ్ ఎలిగెంట్గా కనిపించేస్తూ ఉంది. ఇక నచ్చిన లైఫ్ స్టైల్ని పక్కన పెట్టి చైతన్య కోసం తన ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తూ ఉంటే, మరోవైపు సమంత ఇన్నేళ్ల పడ్డ కష్టాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ప్రియుడితో ఎంజాయ్ చేస్తూ వచ్చేసింది వెకేషన్స్ అంటూ. ఎంతో ఇష్టంతో వదిన సమంతకి పిలుస్తూ ఇన్విటేషన్ ఇచ్చేసిన అఖిల్ కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ని ఎంతో సర్ప్రైజింగ్గా పంపించేసింది. అంత పెద్ద కేక్ డెలివరీ చేసే వాళ్ళకి కూడా ఎంతో కష్టమైందంట. అయితే ఆ కేక్ని ఎలా తేవాలి అనే విషయంపై కూడా తలపత్తుకుంటూ వచ్చేసారంట అక్కడ ఉన్న వాళ్ళంతా. ఇక మొత్తానికి అక్కినేని ఇంటికి ఏదో ఒక రకంగా కేక్ డెలివరీ చేశాక అఖిల్ అయితే ఆ కేక్ని చూసి స్టన్ అయిపోయారు. అలానే అక్కడ పనిచేసిన వారంతా కూడా ఆ కేక్ కటింగ్ తర్వాత ఎంతో ఆనందంగా తింటూ ఎంతో రుచికరంగా ఉంది అంటే కూడా ఆనందపడుతూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే అఖిల్ ఇంట ఎంతో ఆనందమైన బెస్ట్ మూమెంట్స్ని క్రియేట్ చేస్తూ వచ్చేసిన వారిలో శామ్ కూడా ఉందని చెప్పాలి.